హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు రైతు రుణమాఫీకి సంబంధించి కొన్ని రూల్స్ అయితే రావడం జరిగింది. ఈ వివరాలు తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మనకి రెండు లక్షల వరకు రుణమాఫీ అవ్వాలి అంటే మనకి ఏమేమి ఉండాలి, సో వాళ్ళు ఏం రూల్స్ పెట్టారు, ఇవన్నీ తెలుసుకోండి. ఖచ్చితంగా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ సెక్షన్లో అడగండి. మనం ఇప్పుడు ఆ రూల్స్ కనుక చూసినట్లయితే, సో రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేసి ముప్పై ఐదు వేల కోట్ల రుణం తీర్చుకొని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ యొక్క రుణమాఫీ చేయాలి. ఎంతమందికి? సుమారు ముప్పై లక్షల మంది రైతులకి ఈ రుణమాఫీ చేసే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఏదైతే రుణం ఉందిగా ప్రతి నెల ఈఎంఐ పద్ధతిలో చేసే ప్రయత్నం ఉందంటున్న రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ చాలామందికి డౌట్స్ ఏంటంటే రైతులకి రుణమాఫీ చేస్తామంటారు, దానికి మరి రేషన్ కార్డుకున్న సంబంధం ఏంటి? గతంలో రేషన్ కార్డుతోనే చేసిరు కదా, మరి ఈసారి అలా ఉంటుందా, లేకపోతే ఇప్పుడు ఒక కుటుంబంలో ఎంతమంది చేసే అవకాశం ఉంది, ఒక రేషన్ కార్డుకి రెండు లక్షల వరకే ఉంటుందా, ఇవన్నీ వివరాలు అడుగుతున్నారు. మనం చాలా క్లారిటీగా మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ఇప్పుడు తెలంగాణలో కొత్త రేషన్ కార్డ్స్ అయితే మనకి ఎప్పుడు ఇవ్వబోతున్నారు అంటే గుర్తుపెట్టుకోండి, రుణమాఫీకి సంబంధించి కొత్త రేషన్ కార్డుకి జూలై నెలలో మనకి మొదలుపెట్టే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. జూన్ ఫోర్త్ వరకు కూడా మనకి ఈ అవకాశం లేదు, ఎందుకంటే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి కొత్త రేషన్ కార్డ్స్ ఇచ్చే అవకాశం లేదు. సో ఇక్కడ మనకి ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డ్స్ అవసరం ఉంటుందా లేదా అని కూడా అడుగుతున్నారు. ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డ్స్ తోటే వీళ్ళు రుణమాఫీ చేసే అవకాశం అయితే ఉంది. అంటే రేషన్ కార్డుకి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తారు అని చెప్పేసి చెప్తున్నారు. ఖచ్చితంగా ఒక రేషన్ కార్డుకి టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. ఆ కుటుంబంలో ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీ ఫాదర్కి ఒక లక్ష రూపాయలు, మీకు ఒక యాభై వేలు, అదేవిధంగా మీ మదర్కి ఒక యాభై వేలు అట్లా కలిగి ఉంటే ఒక్కొక్కరికి ఒక ఇండివిజువల్ భూమి ఉంటుంది, వారందరికీ రుణాలు కలిగి ఉంటారు. అట్లా కలుపుకొని మొత్తం ఆ రేషన్ కార్డుకి రెండు లక్షల వరకు ఉంటుంది. మీకు ఎంత ఉన్నా కానీ టూ ల్యాక్స్ వరకే చేయడం జరుగుతుంది. ఇంకొకటి, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి రుణమాఫీ ఉంటుందంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి రుణమాఫీ ఉంటుందా లేదా పక్క పెడితే ఇక్కడ వీళ్ళకి రేషన్ కార్డు ఉండదు. ఇప్పుడు రేషన్ కార్డు అనేది ప్రైమరీగా తీసుకునే అవకాశం ఉంది కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వారికే ఈ అవకాశం అయితే దక్కే అవకాశం. నిజంగా గోల్డ్ లోన్స్ తీసుకున్న వారికి రుణమాఫీ ఉంటుందా లేకపోతే రుణమాఫీ జరిగే ప్రాసెస్ చెప్పండి. సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నిజంగా గోల్డ్ లోన్స్ తీసుకున్న వారికి రుణమాఫీ ఉంటుందా? చాలామంది ఏంటంటే గోల్డ్ లోన్స్ తీసుకున్నాం సార్ మేము, దానికి రుణమాఫీ ఉంటుందా? ఎందుకంటే అది కూడా ఒక లోనే కదా సార్, మేము ఆ డబ్బులు తీసుకొని కూడా పెట్టుబడి పంటకి పెట్టుబడి సాయం కిందనే కదా మేము వాడుకుంది, మరి దానికి ఉండదా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అలా ఉండదండి, కేవలం క్రాప్ లోన్స్కి మాత్రమే. అంటే మనం అగ్రికల్చర్ జిరాక్స్లు ఉన్నాయి కదా, అవి పెట్టి తీసుకుంటేనే క్రాప్ లోన్ కింద పెట్టి తీసుకుంటూనే ఉంటుంది. గోల్డ్ లోన్స్ ఏంటంటే కొంతమంది గోల్డ్ లోన్స్ కూడా క్రాప్ లోన్ అంటే అగ్రికల్చర్ సంబంధించిన పాస్బుక్ జిరాక్స్ ఎందుకు పెట్టుకున్నారంటే వాళ్ళకి వడ్డీ రేటు తక్కువ పడడం కోసమే పెట్టుకున్నారు తప్ప ఇది క్రాప్ లోన్ కింద కన్సిడర్ చేయరు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, గోల్డ్ లోన్స్ తీసుకుంటే రుణమాఫీ అవ్వదు. ఇంకోటి, రుణమాఫీకి ఓన్లీ వడ్డీ చేస్తారా, అసలుకు చేస్తారా, అసలు ఏంది క్లారిటీ ఇవ్వండి మాకని చెప్పి చాలామంది అడుగుతున్నారు. చాలామంది ఏమడుగుతున్నారంటే, నేను తీసుకున్నాను, ఒక అసలుకు చేస్తారా వడ్డీకి చేస్తారా రుణమాఫీ అని అడుగుతున్నారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, లక్ష తొంభై ఇప్పుడు రెండు లక్షల వరకు అన్నారు. రెండు లక్షల వరకు రుణమాఫీ అనేది అసలు వడ్డీకి కలిపి చేస్తారండి, కేవలం అసలుకి ఏం చేయరు. మీరు ఒకవేళ ఎంత రుణం తీసుకున్నారో దాని మీద క్లారిటీ తీసుకోండి ఫస్ట్. మీరు ఒకవేళ రుణమాఫీ అయితే ఒకప్పుడు టూ ల్యాక్స్ అని చెప్పాను కదా, టూ ల్యాక్స్లో మొదటగా మనకి ఒక యా వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అని చెప్పాను కదా, అందులో మనకి first one lakh eighty thousand తీసుకున్నారు, దానికి ఒక ట్వంటీ థౌసండ్ వడ్డీ అనేది కలుపుకొని టూ ల్యాక్స్ అవుతుంది కదా. సో టూ ల్యాక్స్ చేస్తారు, అసలు మాత్రం ఏం కాదు, రెండింటి కలిపే చేస్తారు రుణమాఫీ. సో నాకు ఇప్పుడు ఒకవేళ లక్ష తొంభై వేలు కలిగి ఉన్నాను, ఒకవేళ రుణమాఫీ చేస్తే జరిగే విధానం చెప్పండి అంటే, ఈమెకి ఇప్పుడు ఒక లక్ష తొంభై వేలు అసలు ఉంది, ఈమె తీసుకుని ఒక టూ ఇయర్స్ అవుతుందండి, గుర్తుపెట్టుకోండి. సో టూ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ఈమెకి ఎంత అయిందంటే రెండు లక్షల ముప్పై వేలు అయింది. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, వడ్డీ ప్లస్ అసలు కలిపి అంటే ఫార్టీ థౌ ఇక్కడ సుమారు ఒక ఫార్టీ థౌసండ్ ఇంట్రెస్ట్ యాడ్ అయింది. ఇప్పుడు ఈమెకు జరిగే విధానం ఎలా జరుగుతుందంటే, ఫస్ట్ వీళ్ళు ఏం చెప్తారంటే బ్యాంక్ వాళ్ళు మీకు రెండు లక్షల వరకు రుణమాఫీ అయ్యింది, ఇంకా మిగతా ముప్పై వేలు చెల్లించండి మీ చేతి నుంచి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే చెల్లించి మళ్ళీ కొత్తగా వీళ్ళకి రుణం ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి, రేషన్ కార్డుకి రెండు లక్షల వరకు రుణమాఫీ అని చెప్పారు, ఒక కుటుంబంలో ఎంతమంది చేసే అవకాశం ఉంటుంది? రేషన్ కార్డుకి టూ ల్యాక్స్ అని ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. కానీ ఆ కుటుంబంలో ఎంతమంది ఉన్నా ఆ రేషన్ కార్డుపై రెండు మూడు కుటుంబాలు ఉండొచ్చు, ఒక కుటుంబం ఉండొచ్చు, ఎంతైనా ఉండొచ్చు. కానీ రేషన్ కార్డులో ఆ కుటుంబంలో ఎంత అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒకరికి వన్ ల్యాక్ ఉండొచ్చు, ఒకరికి వన్ అరవై వేలు ఉండొచ్చు, ఒకరికి ఎనభై వేలు ఉండొచ్చు. అట్లా కలుపుకొని మొత్తం రెండు లక్షల వరకు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అట్లా మీరు రెండు లక్షల వరకు ఉంటుంది ఒక రేషన్ కార్డుకి. బట్ టీఆర్ఎస్ ప్రభుత్వం రుణమాఫీ అయిన వారికి ఈ ప్రభుత్వంలో మాఫీ ఉంటుందా లేదా అని అడుగుతున్నారు. సో టీఆర్ఎస్ ప్రభుత్వంలో వన్ ల్యాక్ రుణమాఫీ అయిన వారికి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా ఉంటుంది, దానికి దీనికి సంబంధం ఏం లేదని. బట్ కాకపోతే ఇప్పుడు మీకు రెండు లక్షల వరకు మీరు టూ ల్యాక్స్ వరకు రుణం కలిగి ఉండాలి. ఆ రుణం ఒక రేషన్ కార్డుకి ఆల్రెడీ చెప్పిన ప్రకారంగానే అవుతుంది, అంతే తప్ప ఇంకా దాంట్లో ఎటువంటి చేంజెస్ అయితే ఏం లేవు. ఇంకొక విషయం, రైతు రుణమాఫీ ఎన్ని ఎకరాల వరకు లిమిట్ పెట్టబోతున్నారు? ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎకరాల లిమిట్స్ అయితే ఏం లేవు. మనకి స్టార్టింగ్ నుంచి కూడా వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఆ లిమిట్ అనేది కేవలం అమౌంట్కి మాత్రమే, మేము టూ ల్యాక్స్ అమౌంట్ మాత్రమే చేస్తాము, దానికి లిమిట్ పెట్టాము. అది ఏ ప్రకారం చేస్తాము, ఇప్పుడు ఆల్రెడీ మనకి కొన్ని రాష్ట్రాల్లో జరిగినటువంటి రుణమాఫీ ప్రక్రియను వీళ్ళు స్టేట్మెంట్ రూపంలో తెప్పించుకోవడం జరుగుతుంది. ఎగ్జాంపుల్గా రాజస్థాన్ కానీ ఇంకా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో జరిగినాయి, వాటన్నిటి తెప్పించుకొని చేస్తున్నారు. బట్ దీనికి ఏమైనా లిమిట్ అంటే డేట్, కట్ ఆఫ్ డేట్స్ ఏమైనా పెట్టారా అని చెప్పేసి అడుగుతున్నారు. ప్రస్తుతం అయితే కట్ ఆఫ్ డేట్ అయితే వీళ్ళు ఏం చెప్తున్నారు, డిసెంబర్ సెవెంత్కి వీళ్ళు పరిపాలనలోకి రావడం జరిగింది. అంతకంటే ముందు తీసుకున్న రుణాలకి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది, ఆ తర్వాత తీసుకున్న రుణాలకి ఇచ్చే అవకాశం అయితే ఉండకపోవచ్చు బహుశా.
ఇంకొక విషయం ఏంటంటే ఈ టూ ల్యాక్స్ అనేది ఏకక అంటే ఒకేసారి చేస్తారా? గుర్తుపెట్టుకుని రెండు లక్షల రుణం ఒకసారి చేస్తారా, రెండు విడతల్లో చేస్తారా, మూడు విడతల్లో చేస్తారా అని అడుగుతున్నారు. గుర్తుపెట్టుకోండి, టూ ల్యాక్స్ ఏకకాలం ఒకేసారి మాఫీ చేసినట్టు చూపిస్తారు. ఇంకోటి, ఈ ముప్పై లక్షల మంది ఎవరైతే లబ్ధిదారులో వాళ్ళందరికీ ఒకేసారి పిలిస్తే బ్యాంక్ ప్రాబ్లం అవుతుంది కాబట్టి విడతల వారీగా చేయడం జరుగుతుంది, అంతే తప్ప ఏకకాలంలో కంప్లీట్ చేస్తూ విడతల వారీగా కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకోటి, రెండు లక్షల పైన లోన్స్ తీసుకున్న వారికి రుణమాఫీ ఉంటుందా లేదా? సో టూ ల్యాక్స్ పైన కొంతమంది ఏమడుగుతున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో గతంలో వన్ ల్యాక్ రుణమాఫీ అన్నప్పుడు వన్ ల్యాక్ వరకు ఇచ్చారు, ఆ పైన తీసుకున్న లోన్స్కి ఇవ్వలేదు. అంటే one lakh twenty one lakh thirty తీసుకుంటే వాళ్ళకి రుణమాఫీ రాలేదు. ఇప్పుడు ఏమంటారు, టూ ల్యాక్స్ అంటారు కదా. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే టూ ల్యాక్స్ పైన మీరు తీసుకున్నా కానీ మేము రెండు లక్షల వరకే మాఫీ చేస్తాము, ఆ పైన ఉన్న అమౌంట్ మీ చేతి నుంచి కట్టుకోండి అని చెప్తున్నారు. సో అట్లనే ఫాలో అవుతుండొచ్చు మేబీ. ఇంకొక విషయం ఏంటంటే మార్టిగేజ్ లోన్స్ తీసుకున్న వారికి రుణమాఫీ ఉంటుంది. అసలు ఏ లోన్ తీసుకుంటే మాకి మాఫీ అయ్యే అవకాశం ఉంటుంది అని అడుగుతున్నారు. సో గుర్తుపెట్టుకోండి, క్రాప్ లోన్స్ అంటే మనకి పంటకి అవసరం కోసం తెచ్చుకునేవాళ్ళు, అంటే మనకి ఏపీజీబీ కానీ అదేవిధంగా ఎస్బీఐ కానీ మనకి ఇటువంటి కొన్ని బ్యాంక్స్ ఉన్నాయి. ఆ బ్యాంకులో తీసుకున్న వారికి మాత్రమే ఉంటుంది. ఇంకోటి గవర్నమెంట్ బ్యాంక్స్లో. ఇంకోటి ఏంటంటే మార్టిగేజ్ లోన్స్ కొంతమంది హెచ్డిఎఫ్సిలో కానీ ఐసిఐసిఐలో విలేజెస్ ఎకరాన్ని ఒక ఐదు ఎకరాలు మార్టిగేజ్ చేసి పది లక్షలు అట్లా తీసుకున్న వాళ్ళు ఉన్నారు. సో వాటికి రుణమాఫీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి, గుర్తుపెట్టుకోండి. కేవలం క్రాప్ లోన్స్ తీసుకున్న వారికి మాత్రమే మాఫీ ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ఓవరాల్గా అయితే మనకి ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ఏది ఆగస్టు ఫిఫ్టీన్త్ నుంచి ఈ రుణమాఫీ ప్రక్రియ అయితే మొదలవబోతుంది. సో అప్పటి నుంచి మన ఛానల్ అప్పటి వరకు చూస్తుంటే ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.